ప్రకాశం జిల్లా దర్శిపట్నం ఎన్ఎస్పీ కాలనీలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలుర గురుకుల పాఠశాలలో శుక్రవారం సామాజిక విప్లవకారి మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమాన్ని ఏకేఎన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వర్ధంతి వేడుకలో డ్రాయింగ్ ఉపాధ్యాయులు కొమ్ము ప్రసాదరావు అధ్యక్షతన సభ నిర్వహించి ముఖ్య అతిథిగా పాఠశాల ప్రిన్సిపల్ శ్రీ మీరా సాహెబ్ పాల్గొన్నారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి సబర్ధంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏకేఎన్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అట్లూరి రామారావు 12 మంది విద్యార్థులకు ఎన్ఎంఎంఎస్ పరీక్షకు హాజరవుతున్న వారికి 4000 విలువైన విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. అలాగే డ్రాయింగ్ పోటీ విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. పాఠశాల ప్రిన్సిపల్ మీరా సాహెబ్ ప్రసంగంలో జ్యోతిరావు పూలే చేసిన నవయుగ సామాజిక స్ఫూర్తి విద్య ద్వారా మాత్రమే విస్తరిస్తుందని, విద్యార్థులు ఆయన ఆశయాలను దృష్టిలో పెట్టుకుని సమాజ హితానికి కృషి చేసే వ్యక్తులుగా తయారవ్వాలని కోరారు. వారితో పాటు జిల్లా ఏఐటీసీ ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు, పాఠశాల అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కార్యక్రమంలో హాజరై భక్తి స్ఫూర్తి సౌరభ్యాన్ని భాగస్వామ్యులయ్యారు.